Hello all, welcome to Indian food lovers. ఇవాళ నేను మీకు చాలా ఈజీగా, క్విక్గా, సాఫ్ట్గా ఉండేటటువంటి బేబీ కార్న్ మంచూరియన్ రెసిపీ చెప్తున్నాను. ఎలాంటి సాస్లు వాడకుండా వెజ్ మంచూరియా రెసిపీ ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశాను. ఇది బేబీ కార్న్ మంచూరియన్ రెసిపీ. క్యాబేజీతో చేసే మంచూరియా తింటే కడుపు నిండుతుంది, కానీ ఈ బేబీ కార్న్తో చేసిన మంచూరియా తింటే మాత్రం మనసు నిండుతుంది. ఈ రెసిపీ చాలా సింపుల్ అండి. ఎప్పుడు చేసినా ఖచ్చితంగా కుదరాలి అంటే పర్ఫెక్ట్ టిప్స్ కావాలి, అది కూడా నేను చెప్పిన టిప్స్ అండ్ ప్రాసెస్ కావాలి. అందుకే వీడియో చివరి దాకా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను ఈ సైజ్ బేబీ కార్న్ని 15 వరకు తీసుకుంటున్నాను. వీటిని ముందుగా కట్ చేసుకుందాం. వీటిని ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నారు అంటే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ సైజ్తో ఇంత మందంగా కట్ చేసుకోండి. ఇలానే అన్నీ కట్ చేసుకోండి. సైజ్ వచ్చేసి 2 ఇంచుల పొడవు, అలాగే 1 ఇంచు మందంతో కట్ చేసుకోండి ఇలా క్రాస్గా. ఇప్పుడు వీటిని ఉడికించుకుందాం. దానికోసం ఒక గిన్నెని తీసుకోండి. దాంట్లోకి వాటర్ తీసుకొని అందులో పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేయండి. ఉప్పు వేసి ఇందులోనే ఇవి మనం కట్ చేసుకున్న బేబీకార్న్ ముక్కల్ని వేసుకొని ఉడికించుకోండి. బేబీకార్న్ని స్టవ్ పైన పెట్టేసి వదిలేకుండా మధ్యలో మధ్యలో చూస్తూ ఉండండి, ఓవర్ కుక్ అయిపోతాయి. మనం ఓన్లీ 50% మాత్రమే ఉడికించుకోవాలి. మీకు ఇవి ఉడికాయా లేదా అనేది ఒకసారి పట్టుకొని చూడండి. ఒకసారి ఒకటి తీసుకొని ఇలా గుచ్చి చూడండి. కొద్దిగా లోపలికి దిగింది అంటే ఉడికాయి 50% అని అర్థం. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసేయండి, ఓవర్గా కుక్ చేయకండి. మీరు వీటిని ఉడికించుకోకుండానైనా సరే చేసుకోవచ్చు, కాకపోతే నేను ఉడికించుకుంటున్నాను. మీరు స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే వీటిని తీసి చన్నీళ్ళలో వేయండి, లేదు అంటే ఓవర్ కుక్ అయిపోతాయి మళ్ళీ. ఇలా చన్నీళ్ళలో వేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ రెసిపీ కోసం కావాల్సిన వెజిటేబుల్స్ని కట్ చేసుకుందాం. మీరు ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి రేకుల్లాగా. తర్వాత చన్నీళ్ళలో వేసిన బేబీకార్న్ ముక్కల్ని ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దీంట్లోకి 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ అల్లం, అలాగే 2 టీ స్పూన్స్ దాకా మైదా, దాంతోపాటు 1 టీ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ అన్నీ వేసి ఒకసారి కలుపుకోండి. తర్వాత ఇందులోకి మనం ఉడికించుకొని పెట్టుకున్నాం బేబీ కార్న్ని వేసుకోండి. బేబీ కార్న్ వేసిన తర్వాత పిండి అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇక్కడ నేను వాటర్ పోయట్లేదు, ఎందుకంటే బేబీ కార్న్ అనేది తడిగానే ఉన్నాయి. మీరు ఒకవేళ తడి అంతా పోయిన తర్వాత, అంటే పొడిగా ఉన్నప్పుడు వేసుకున్నారంటే ఒక 2 టీ స్పూన్స్ దాకా వాటర్ పోసుకొని కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి మూత పెట్టేసి. మీరు పక్కన పెట్టకుండా నెక్స్ట్ ప్రాసెస్ కంటిన్యూ చేసినా పర్లేదు, కానీ నేను 5 నిమిషాలు పక్కన పెడుతున్నాను. 5 నిమిషాల తర్వాత వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ పోసుకొని బాగా వేడి చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా వేసుకోండి. అన్నీ ఒకేసారి వేసారంటే ముద్ద ముద్ద పడిపోయి అంటుకుంటాయి ఒకదానికొకటి. మీరు వీటిని ఎక్కువగా వేసుకోకుండా ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా కొన్ని కొన్ని ఫ్రై చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. మరి ఓవర్గా ఫ్రై చేసుకోకండి. ఇవి కూడా ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. వీటిని ఇలానే తినేసినా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఇలా తిన్నా కూడా ఓకే. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ ఉంచి మిగిలిన ఆయిల్ అంతా తీసేసేయండి. తర్వాత ఇందులోకి 6 ఎల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 3 మిరపకాయల్ని ఇలా సన్నగా పొడుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి ముక్కలు అనేది బాగా ఫ్రై అయ్యి మంచి వాసన వస్తుంది. ఈ టైంలో ఉల్లిపాయల్ని వేసుకోండి. అలాగే క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసుకోండి. మధ్యలో మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సాసెస్లు వేసుకోవాలి. ఇందులోకి టమాటో కెచప్ని 1 టీ స్పూన్, అలాగే హాఫ్ టీ స్పూన్ soya sauce, అలాగే half teaspoon red chilli sauce, దాంతోపాటు 1 టీ స్పూన్ దాకా వెనిగర్ని వేసుకోండి. సాసెస్లన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ దాకా షుగర్ వేసుకోండి. ఇందులో షుగర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. షుగర్ని స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా వేయండి షుగర్ మాత్రం. అలాగే ఇందులోకి కార్న్ఫ్లోర్ వాటర్ని వేసుకోండి. 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుంటే 4 టీ స్పూన్స్ దాకా వాటర్ కలుపుకోండి.
ఇది నాకు జ్యూసీగా కావడానికి మాత్రమే నేను కార్న్ఫ్లోర్ వాటర్ని పోస్తున్నాను. మీకు ఒకవేళ డ్రైగా కావాలి అంటే కార్న్ఫ్లోర్ వాటర్ని స్కిప్ చేయొచ్చు. అలాగే పావు టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఇందులో తక్కువగా వేసుకోండి, ఎందుకంటే సాసెస్లో సాల్ట్ ఆల్రెడీ ఉంటుంది. అలాగే మనం బేబీ కార్న్ని ఫ్రై చేసుకునేటప్పుడు సాల్ట్ వేసాం, సో చూసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్న బేబీ కార్న్ని వేసుకోండి. బేబీ కార్న్ వేసిన తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. బేబీ కార్న్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీర చల్లుకోండి. మీరు కావాలి అంటే స్ప్రింగ్ ఆనియన్స్ అయినా సరే వేసుకోవచ్చు. కొత్తిమీర వేసిన తర్వాత కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉండే బేబీ కార్న్ మంచూరియా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. బయట ఎన్ని పైసలు పోసి కొని తిన్నా కూడా మనకి రాని తృప్తి మన చేతులతో చేసుకొని తింటే వస్తుంది. అందుకే ఇంట్లో ఇలా ఈజీగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. బేబీ కార్న్ మంచూరియా నచ్చిందా? సో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి.